When you walk in the street alone and nobody can hear you go. Ooh, are you happy? Darling, I know you feel. 'Cause you're a freak when you get too near. Ooh, are you happy? Like a ghost in the night, you're leaving me without goodbye. Ooh, are you happy? It's a shame.
Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan ఈ ఎన్నికల్లో గెలుపు కోసం ఎంతో కష్టపడుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇతర పార్టీల నేతలు పవన్ పెళ్లిళ్ల గురించి, పవన్ భార్యల గురించి తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. నా భార్యను నేను క్షమించమని అడిగానంటూ pawan kalyan చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. నా భార్య అన్నా లెజినోవా విదేశీరాలు అని, ఆమెకు రాజకీయాలు తెలియవని pawan kalyan అన్నారు. నేను ధర్మం కోసం నిలబడితే చివరకు నా భార్యను కూడా తిట్టారని ఆయన చెప్పుకొచ్చారు. మన దేశ రాజకీయాలు నా భార్యకు అర్థం కావని pawan kalyan పేర్కొన్నారు. ఎందుకు కుటుంబ సభ్యులను సైతం తిడతారని నా భార్య అడిగిందని pawan kalyan చెప్పుకొచ్చారు. కుటుంబ సభ్యులను తిట్టడం వల్ల నా భార్య ఎంతో ఇబ్బంది పడిందని ఆయన కామెంట్లు చేశారు. నా భార్య అలా అనడంతో నేను నా భార్యను క్షమాపణలు కోరానని pawan kalyan చెప్పుకొచ్చారు. 5 కోట్ల మంది ప్రజల కొరకు మన ఫ్యామిలీ బలైనా పర్వాలేదని నేను నా భార్యతో చెప్పానని పవన్ కామెంట్లు చేశారు. pawan kalyan చెప్పిన విషయాలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మరోవైపు మరికొన్ని గంటల్లో ఎన్నికల ప్రచారం ముగియనుంది. పిఠాపురంలో గెలుపు విషయంలో pawan kalyan పూర్తి స్థాయిలో నమ్మకంతో ఉన్నారు. క్లింకారా పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీకి మరింత కలిసొస్తున్న నేపథ్యంలో పవన్ ఎమ్మెల్యే కావడం ఖాయమని ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అయితే పవన్ చేసిన కామెంట్స్ మాత్రం నెట్టింట హాట్ టాపిక్ అవుతుండడం గమనార్హం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.
When you walk in the street alone and nobody can hear you go. Ooh, are you happy? Darling, I know you feel. 'Cause you're a freak when you get too near. Ooh, are you happy? Like a ghost in the night, you're leaving me without goodbye. Ooh, are you happy? It's a shame to give up. I really wanted one more try. Ooh, Are you happy now? Now you're on your own. I just wanna know, are you happy?